హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ముఖ్యంగా ఎక్కువగా అవసరమయ్యే కొన్నిటిని పరిచయం చేస్తాను. అవి వాటిని మన మొక్కలకి స్ప్రే చేయటం వలన కూరగాయలు అయితే చాలా కాస్తాయి. వాటిని మనం పైన స్ప్రే చేయొచ్చు, మొక్కలు మొదట్లో కూడా ఇవ్వవచ్చు. పూల మీద స్ప్రే చేయటం వలన పూలు కూడా బాగా పూస్తాయి. అంతేకాకుండా వీటితోటి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో మనం ముందు ముందు తెలుసుకుందాము. అవి ఏంటంటే బయో ఎంజైమ్స్. చూడండి, ఇది బనానా పీలు, ఇదేమను ఆలూ పీల్తో తయారు చేసింది. ఇది నిమ్మకాయతో తయారు చేసింది. ఇది కూడా ఆలూ పీల్తో తయారు చేసింది. వీటిని తయారు చేసి త్రీ మంత్స్ అయ్యింది. ఇది వన్ బ్యాక్ వన్ మంత్ బ్యాకే తయారు చేశాను. ఇది ఆలూ పీల్స్ తోటి. చూడండి, డిఫరెన్స్ మీకు చాలా తెలుస్తుంది. త్రీ మంత్స్ అయ్యే వరకు చాలా బాగా ఫర్మెంట్ అయిపోయి మంచి లిక్విడ్ అయితే తయారైపోయింది. చూసారా, ఇది దీనిలో పొటాష్ ఎక్కువగా ఉంటుంది. మనం ఆలూ పీల్స్ తోటి తయారు చేసినట్టయితే దీంట్లో పొటాష్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని మన మొక్కలకి స్ప్రే చేసినట్టయితే బాగా పూలు పోస్తాయి. వీటిని తయారు చేయడానికైతే మనకు అసలు ఎటువంటి ఖర్చు ఉండదు, జీరో బడ్జెట్ అనుకోవాలి. ఎందుకంటే మనం వేస్ట్గా పడేసే పీల్స్ తోటే మనం వీటిని తయారు చేసుకుంటున్నాము. కూరగాయల తొక్కలతోటి, పళ్ళ తొక్కలతోటి అలాగా అన్నిటితో తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం సిట్రస్ జాతికి చెందిన పీల్స్ తోటి తయారు చేసుకుంటే గులాబీ చెట్లకైతే ఎంత ఇష్టమో అవి స్ప్రే చేస్తే, ఎందుకంటే వాటిలో ఉన్న సాయిల్ అనేది ఎసిడిక్గా మారి పూలు బాగా పూస్తాయి. అందుకని మనం ఆరెంజ్ పీల్స్ కానీ లేకపోతే నిమ్మ తొక్కలతోటి కానీ చక్కగా తయారు చేసుకొని వాటిని వీటికి స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా వీటితోటి మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నిమ్మ తొక్కలతో తయారు చేసిన దాంతో మనం ఫ్లోర్ క్లీనర్గా కూడా వాడుకోవచ్చు, గిన్నెలు వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాటిలో సిట్రిక్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, దానివలన జెర్మ్స్ అనేవి తొందరగా చనిపోతాయి. అందుకని మనం ఎక్కువగా వాటి వాటికి కూడా వాడుకోవచ్చు. అంటే దానిమ్మ తొక్కలతో తయారు చేసుకున్నా కూడా బాగా బెస్ట్ ఫలితాలు అయితే ఉంటాయి. మనము వీటిని కనుక మన మొక్కలకి ఇచ్చినట్టయితే ఇవి చాలా సంతోషపడతాయి. ఎందుకంటే వాటికి బాగా నచ్చిన బయో ఎంజైమ్స్ అన్నమాట ఇవి.
ఇంకా మనకి ఇలా గార్డెన్లో పూలు పూస్తాయి కదా, ఈ పూల రెక్కలతో కూడా చేసుకోవచ్చు, బంతి పూలతో కూడా చేసుకోవచ్చు. దాన్ని అది న్యాచురల్ పెస్టిసైడ్గా ఉపయోగపడిద్ది. ఎందుకంటే మనకి నెమటోడ్స్ రాకుండా ఉండాలంటే మన మొక్కల్లోకి మనం బంతి పూల బంతి చెట్లని నాటుతాం కదా, అలాంటిది వాటిని గనక మనం బంతి పూలతో తయారు చేసుకొని మన మొక్కలకి సాయిల్లో ఇచ్చిన స్ప్రే చేసినా కానీ అది ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది, నిమటోడ్స్ రాకుండా కూడా అరికడుతుంది. ఇంకా గార్లిక్ తోటి తయారు చేసుకోవచ్చు. గార్లిక్తో కూడా బాగా మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఇప్పుడు వీటికి చూడండి ఇలాగా ఇగో ఇలాగా పురుగులు తినేస్తున్నాయి కనిపించకుండా. అప్పుడు దాన్ని మనము ఒక టెన్ ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసినట్టయితే మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది. పురుగులకి వాటి వాసన నచ్చదు కదా, అందుకని అలాగా పనిచేస్తుంది. మనం వీటిని తయారు చేసుకోవటం కూడా చాలా easy. Three is to one నిష్పత్తిలో కలుపుకోవాలి. అంటే మూడు వందల గ్రాములు మనం ఏదైనా సరే ఇలా పీల్స్ తీసుకున్నట్టయితే వంద గ్రాములు బెల్లం బెల్లం తీసుకొని ఒక లీటర్ నీటిలో కలుపుకొని బాటిల్లో పెట్టుకోవాలి. అలాగా త్రీ మంత్స్ అయితే ఉంచుకోవాలి దాన్ని. దీన్ని తయారు చేయటానికి మనకి పామగ్రేనేట్ కానీ మనం ఇలాగా వెల్లుల్లి పట్టు కానీ ఇలా ఏదైనా వాడుకోవచ్చు. మనం వీటిలో మనం బెల్లం కానీ తేనె కానీ పంచదార కానీ ఏదైనా కలిపి మనం తయారు చేసుకోవచ్చు త్రీ is to one రేషియోలో. అలా తయారు చేసుకొని దాన్ని ఇలా ప్లాస్టిక్ బాటిల్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే దీన్ని తయారు చేసినాక టూ డేస్ నుంచి వెళ్ళి గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఇలాగా మూత కొంచెం లూజ్ చేసి మళ్ళీ పెడితే దాంట్లోంచి గ్యాస్ వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఒక లీటర్ నీటితోటి దీన్ని నింపుకుంటే కనీసం టూ త్రీ ఇంచెస్ అన్న గ్యాప్ ఉంచుకోవాలి. అప్పుడే గ్యాస్ అనేది ఇది ఫుల్ అవుతుంది. టూ డేస్కి ఒకసారి మనం తీయాలి. ఇలాగా తీయకపోయినట్టయితే అది బరస్ట్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకని మనం ఎప్పుడైనా కానీ ప్లాస్టిక్లోనే వాడుకోవాలి. గాజు సీసాలో మాత్రం వీటిని తయారు చేసుకోవద్దు. ఇప్పుడు వాటిని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ వెల్లుల్లి పొట్టుతోటి నేను ఒక మంచి పెస్టిసైడ్ అయితే తయారు చేస్తున్నాను. దీనికి ఇప్పుడు రెండు వందల గ్రాముల వెల్లుల్లి పొట్టు, వంద గ్రాములు బెల్లం, అంటే దీంట్లో కొంచెం అంత బెల్లం తీసుకొని వాటర్లో కలిపి దీంట్లో డిజాల్వ్ చేస్తాను. ఇప్పుడు ఈ వెల్లుల్లి పొట్టు మొత్తం దీంట్లో నింపి తర్వాత మీకు చూపిస్తాను. ఇలాంటివి అవసరం లేదు, ముడిముడిగా ఉన్నాయి. ఇగో ఇలాంటివి అవసరం లేదు, ఉత్త పొట్టే ఇలాగా మొత్తం నింపుకోవాలి. ఇలాగా దీంట్లో వెల్లుల్లి పొట్టు అనేది వేసాము. ఇప్పుడు దీనికి ఒక లీటర్ వాటర్ అయితే దీంట్లో పోస్తాను. దీంట్లోకి ఒక వంద గ్రాములు బెల్లం కలుపుతా.
ఇదిగోండి, ఈ బెల్లం చాలు. ఓ ఇలాగా కలుపుకోవాలి. ఒకసారి మనం ఇలా ఫోల్డ్ చేసినా కానీ మొత్తం తడిచిపోతుంది. తర్వాత ఇలాగేసి పెట్టుకొని గ్యాప్ ఉంచుకోవాలి. మనం ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇక్కడ వరకు కనీసం టూ త్రీ ఇంచెస్ అన్న ఉంచుకోవాలి. నేను ఇక్కడ వరకు వేసాను కాబట్టి లీటర్ వాటర్ పోసాను, బెల్లం వేసాను, కలిపేసి పెట్టా. దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. దీనికి టూ డేస్కి ఒకసారి అయితే మూత ఇలా తీసినట్టయితే గ్యాస్ వా గ్యాస్ వస్తుంది, గ్యాస్ రిలీజ్ అవుతుంది. తర్వాత మళ్ళీ మనం టైట్గా పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీని మీద మాత్రం పేరు నమ్ డేట్ రాసుకోండి ఖచ్చితంగా. ఈరోజు ఏ డేటో ఆ డేట్ వేసుకుంటే ఒక మార్కర్ పెన్నుతో రాసుకున్నాం అనుకో, త్రీ మంత్స్ తర్వాతనే ఇది యూజ్ చేసుకోవాలి. లేకపోతే ఈ మధ్యలోనే మనం స్ప్రే చేసాం అనుకోండి మొక్కలు మాడిపోతాయి. ఇది పూర్తి బయో ఎంజైమ్గా మారటానికి మాత్రం త్రీ మంత్స్ టైం పడుతుంది. అప్పటి వరకు మాత్రం దీన్ని ఓన్లీ గ్యాస్ రిలీజ్ చేస్తూ ఉండాలి. టూ డేస్ తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి ఒకసారి గ్యాస్ రిలీజ్ చేస్తాను. అలాగా మనమైతే దీన్ని చాలా సింపుల్గా ఇలాగా మంచి పెస్టిసైడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, దానిమ్మ తొక్కలతో తయారు చేసుకున్నా కూడా మంచి ఎంజైమ్ అయితే తయారవుతుంది. ఇప్పుడు ఇది బనానా పీల్స్తో తయారు చేశాను. చూడండి ఎంత బాగుందో. దీంట్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనం ఈ పూల మీద స్ప్రే చేస్తే బాగా పూలు అనేది బాగా పూస్తాయి. ఇంకా ఈ వాసనకి మనకి తేనెటీగలు అనేవి ఎక్కువగా వస్తాయి. మనం కూరగాయల మీద, పళ్ళ చెట్ల మీద స్ప్రే చేసామనుకోండి, అప్పుడు వచ్చిన ప్రతి ఫ్లవర్ అయితే వేస్ట్గా పోదు, చక్కగా ఫ్రూట్ అయితే తయారవుతుంది. ఎందుకంటే మనం వీటిని స్ప్రే చేసినప్పుడు వీటిలో ఉన్న బెల్లం స్మెల్ అనేది మొక్క మన తేనెటీగల్ని ఆకర్షిస్తుంది. అవి ఆకర్షించటం వల్ల పాలినేషన్ అనేది బాగా జరిగిద్ది. అందుకోసమని మనం ఈ బయో ఎంజైమ్స్ని కూడా మన మొక్కలన్నిటి మీద స్ప్రే చేసుకోవచ్చు. మన కూరగాయల మొక్కల మీద, పళ్ళ చెట్ల మీద, అట్లా పూల చెట్ల మీద అన్నిటి మీద స్ప్రే చేసుకుంటే మంచి పూత, ఖాతా అనేది బాగా ఉంటుంది. నిమ్మ తొక్కలతో తయారు చేసింది. దీన్ని మన గులాబీ మొక్కలకి స్ప్రే చేసినట్టయితే వీటికి చాలా ఇష్టం. సాయిల్ అనేది ఎసిడిక్గా మారిద్ది, మొక్కలకు కూడా ఇది మంచి న్యూట్రిషన్గా పనిచేస్తుంది. మనం ఇప్పుడు ఒక టెన్ ఎంఎల్ తీసుకుంటున్నాం. టెన్ ఎంఎల్ లీటర్కి లీటర్కి టెన్ ఎంఎల్ వేసి మనం స్ప్రే చేసినట్టయితే మొక్కలకి బాగా పనిచేస్తుంది. ఇది ఇది స్ప్రే చేయటం వలన కూడా మంచిగా తేనెటీగలు అనేవి బాగా వస్తాయి అన్ని మొక్కలకి, మన పూల మొక్కల మీద కూడా బాగా వస్తాయి. రేక్కాయ చూడండి, యాపిల్ బేర్ రాలిపోతున్నాయి. అసలు ఎప్పుడు ఎప్పుడు రాలిపోతున్నాయి, ఎవరు పైకి వచ్చినా కూడా తినేసేస్తున్నారు, కొద్దామన్నా కూడా ఉండట్లేదు అసలు. చూడమ్మ ఇటు ఇదిగో వీటిని ఎలా ఇది బాగా ఇలాగా మనం మొక్కల మీద స్ప్రే చేస్తే వీటికి చాలా ఇష్టం నిమ్మది. మనం పొటాష్ కూడా ఇలాగా పా చేస్తూ ఉండాలి. మనం దీన్ని ఎప్పుడైనా సరే నెలకొకసారి స్ప్రే చేస్తే చాలు. దీన్ని మనం సాయిల్ అప్లికేషన్ కూడా ఇవ్వచ్చు. సాయిల్లో ఇవ్వాలంటే మాత్రం ఇలాగ మొక్కలన్నిటికీ స్ప్రే చేసుకుంటూ ఉండాలా. ఇప్పుడు మనం ఇది ఇది ఉంది అరటి తొక్కల ద్రావణం, దీన్ని కూడా అంతే ఒక లీటర్కి టెన్ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి పొటాష్ అనేది అందుతుంది. చూడండి, ఇది ఆలు పీల్స్తో తయారు చేసింది. ఇది కూడా అంతే, మనం దీన్ని మొక్క మొదట్లో ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు. నెలకు ఒకసారి ఇస్తే చాలు, దీనికి మంచి న్యూట్రిషన్ అందిద్ది. వారం వారం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం సాయిల్లో ఇచ్చి పైన స్ప్రే చేస్తే సరిపోతుంది. సాయిల్లో ఇవ్వాలంటే మాత్రం వన్ is to fifty రేషియోలో ఇవ్వాలి. అంటే ఒక గ్లాసు దీన్ని తీసుకున్నట్టయితే యాభై గ్లాసులు వాటర్ తీసుకొని ప్రతి సాయిల్లో ఒక టానిక్ లాగా ఇవ్వాలి. కొంచెం కొంచెం, చెట్టు నిండా ఇవ్వ అవసరం లేదు, కొద్ది కొద్దిగా ఇచ్చినట్టయితే వాటికి కావాల్సిన న్యూట్రిషన్ అంతా అందిద్ది. దీన్ని మనం నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మాత్రం త్రీ మంత్స్కి రెడీ అవుతుంది. ఇది మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది. వీటికైతే మాత్రం ఈ వాసన పడదు ఏ పురుగులకి. మనం అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి నేను తయారు చేసుకున్న బయో ఎంజైమ్స్. చూసారుగా ఫ్రెండ్స్, వీటిని నేను ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా మనం కమలా తొక్కలతో, దానిమ్మ తొక్కలతో ఇలాగా మనం కావాల్సిన వెజ్జెస్ అన్నిటితోటి వాటిలో ఉన్న విటమిన్స్ను బట్టి వాటిలో ఉన్న కాల్షియం, ఫాస్ఫరస్, పొటాష్ ఇలా వేటిలో ఎక్కువగా ఉన్న వాటన్నిటితోటి మనం ఇలా తయారు చేసుకొని మన మొక్కలకి ఇలా బయో ఎంజైమ్స్ ఇచ్చినట్టయితే మొక్కలు అయితే చాలా సంతోషంగా ఉంటాయి. వీటిని నెలకొకసారి తప్పకుండా ఇవ్వండి. సాయిల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి. సాయిల్లో ఇచ్చినట్టయితే మంచి న్యూట్రిషన్ అయితే అందుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.